Hi friends, welcome to my channel Ardhana sivi home. మేమైతే బాగున్నాం, మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అర్ధన శివిని అయితే స్కూల్కి తీసుకుని వచ్చాను. సాటర్డే కాబట్టి వీళ్ళకి ఈరోజు కలర్ డ్రెస్ అనమాట. శివికి ఈరోజు ఫ్లవర్స్ డే ఉంది. యాక్చువల్గా శివికి థర్స్డేనే ఫ్లవర్స్ డే ఉండాల్సింది, బట్ ఈరోజు అక్కడ అప్పుడు వర్షాలు పడుతున్నాయి. అంటే వర్షం పడి అంత ఇసుక ఉంది కదా, కొంచెం తడి తడిగా అవడం వల్ల స్టూడెంట్స్ అక్కడ కూర్చోవాలని ఇబ్బంది ఉంటుంది కదా, అందుకోసం సాటర్డే పెట్టారు. ఈరోజైతే కొంచెం వెదర్ అంతా క్లియర్గానే ఉంది, బాగుంది. పిల్లలందరూ నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ పిల్లలందరూ ఈరోజు ఫ్లవర్స్ డే అనమాట. అంటే సన్ఫ్లవర్స్, చాలా రకరకాల ఫ్లవర్స్తో వచ్చారు. నేనైతే శివికి లోటస్ చేశాను. అర్ధన వచ్చేసి ఇంతవరకు ఇక్కడే ఉండింది. నర్సరీ వాళ్ళందరూ అయిపోయారు. ఫ్లవర్స్ అంతా వాళ్ళు చెప్పేశారనమాట. వాళ్ళ నేమ్స్, వాళ్ళు తీసుకొచ్చిన ఫ్లవర్స్ అవన్నీ చెప్పేసి వెళ్ళిపోయారు నర్సరీ వాళ్ళు. ఇంకా ఎల్కేజీ, యూకేజీ వాళ్ళందరూ ఉన్నారు. కానీ అర్ధనాకి క్లాసులకు లేట్ అవుతుంది కదా, అందుకోసం అర్ధన వెళ్ళిపోయిందనమాట. వాళ్ళ క్లాస్ టీచర్ వెళ్ళారు పైకి, అందుకోసం అర్ధన పైకి వెళ్ళింది. అంటే వాళ్ళ అర్ధన క్లాస్ వచ్చేసి పైన ఉంటుంది కాబట్టి అర్ధనాకి బాయ్ చెప్పేసి పంపించేసాను అనమాట. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ శివీక్ష వాళ్ళు యూకేజీ శివీక్ష ఇంకా చెప్తుంది. ఇప్పుడు శివీక్ష వచ్చేసి కొన్ని వర్డ్స్ నేర్పించాను శివికి. అంటే వాళ్ళ మేడం క్లాస్ టీచర్ వచ్చేసి స్పీచ్కి కావాల్సిన కొన్ని పాయింట్స్ రాసి ఇచ్చారనమాట. నేను నేర్పించాను ఇంట్లో, మేడం కూడా నేర్పించారు.
Good morning everyone. My name is Teacher. I am studying in UKG. My father name is Lotus. Lotus is our national flower. It is pink in color. It got the sun sunlight. It is very beautiful. It has large memory. Thank you.
Shivi speech అయిపోయింది. ఇంకా కొంతమంది పిల్లలు కూడా స్పీచ్ ఇచ్చారు. ఇంకా అయిపోయిన తర్వాత ఫొటోస్ తీసుకున్నారు క్లాస్ టీచర్స్, పేరెంట్స్తో పాటు ఫొటోస్ తీసుకున్న తర్వాత ఇంకా శివి వాళ్ళను ఇంకా వెళ్ళి కూర్చోమని చెప్పారు. కొద్దిసేపు కూర్చొని మళ్ళీ అక్కడ ఒకటి ఉందన్నమాట. అంటే వాళ్ళ గెస్ట్ హౌస్ ఉంది మేడం వాళ్ళది, హెడ్ సిస్టర్ వాళ్ళది. అక్కడికి తీసుకెళ్ళి వీళ్ళకు ఫొటోస్ తీశారనమాట మేడము. ఇండివిజువల్గా girls and boys and separate separate flowers, ఎందుకంటే పేరెంట్స్కి పంపించాలి కదా, పిల్లలందరినీ ఇంత బాగా రెడీ చేశారు పేరెంట్స్, వాళ్ళ కోసమైనా పిల్లలకు ఇండివిజువల్గా ఫోటోలు తీసి పంపించాలని చెప్పేసి మేడం ఒక మంచి లొకేషన్ దగ్గర, అంటే చెట్లు అవన్నీ ఉన్న దగ్గర తీసుకెళ్ళి పిల్లలను నిల్చోబెట్టి తీశారనమాట. పిక్స్ తీశారు. ఇంకా అంటే బాగా వచ్చినాయి, చాలా బాగా చేశారు చాలామంది పేరెంట్స్. మేడం కూడా చాలా ఒక్కొక్కరికి ఇండివిజువల్గా స్పీచ్లు అవన్నీ చాలా బాగా నేర్పించారు.
ఇదంతా అయిపోయేసరికి 9, 10, 10:30 అవుతుంది. అంటే ఇంకా బ్రేక్ టైం అనమాట, స్నాక్స్ బ్రేక్ టైము. అర్ధన వాళ్ళకు కూడా స్నాక్స్ బ్రేక్ ఇచ్చారు. శివీక్ష వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసింది, బట్ కొంచెం వామిటింగ్ చేసుకుందనమాట. అందులోనూ శివికి కోల్డ్ కూడా వచ్చింది. కానీ చెప్పింది బాగా, ఎలా చెప్తుంది అనుకున్నాను, బాగానే స్పీచ్ ఇచ్చింది. 10:30 అవుతుంది. ఇంకా నేను కూడా చాలాసేపు అయింది వచ్చి, 9కి అలాగ వచ్చాను. ఇంకా 1.5 అవర్ పట్టింది వీళ్ళకు ప్రోగ్రామ్ అయిపోయేసరికి. ఇంకా 10:30 అయింది. అర్ధనమ్మకు స్నాక్స్ బ్రేక్ కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.